హలో అండి అందరికీ. హెడ్ బాత్ అవన్నీ చేసుకొని దేవుడికి పూజ చేసుకొని,
ఫాదర్స్ డే కదా ఈరోజు,
ఈరోజు ఫాదర్స్ డే. సో ఈరోజు మొత్తం వంట ఇదంతా కూడా మా ఆయనే చూసుకుంటున్నారు.
మర్చిపోయావా
సో ఇంట్లో వంట చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేయడానికి తీసుకెళ్తున్నారు.
మమ్మీ? నిన్న రాత్రి అయితే నేను వీళ్ళకి మా డాడీకి విష్ చేశాను, ఒక పార్టీ ఇచ్చా.
సర్ప్రైజ్ చేసింది. ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాము. మీరు కూడా మాకు సజెస్ట్ చేయండి ఏవి బాగుంటాయి అంటే ఇక్కడ టిఫిన్స్ గటను. నెక్స్ట్ అక్కడికి వెళ్ళి ట్రై చేస్తాము.
ఈరోజైతే మేము బ్రేక్ఫాస్ట్కి బయటకు వెళ్తున్నాము. అంటే మేము ఏంటంటే Weekly once అయినా సరే ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేయను నేను. అంటే ఎక్కడ ఎక్కడి నుంచైనా తెచ్చేయడం కానీ ఎక్కడికైనా వెళ్ళి తినడం కానీ చేస్తుంటాము. ఎందుకంటే Weekly once అయినా సరే, అంటే మా వారి ఇంట్లో ఉన్నప్పుడే లేండి, లేనప్పుడు కాదు. అంటే ఆఫీస్కి వెళ్ళే టైంలో మాత్రం ఖచ్చితంగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఆఫీస్ లేనప్పుడు హాలిడే టైంలో మాత్రమే ఇలాగనమాట. ఎందుకంటే తనతో పాటు నేను కూడా కొంచెం ఫ్రీగా ఉండి ఆ రోజంతా కూడా కొంచెం మంచిగా టైం స్పెండ్ చేయడానికి. సో ఈరోజు కూడా అలానే శామంతుల అని చెప్పి ఇక్కడ జగిత్యాల్లోని బాగా ఫేమస్ అంట టిఫిన్స్ గటను. ఇతను నేను రాకముందు ఒక వన్ మంత్ ఉన్నారు కదండి, బ్రేక్ఫాస్ట్ గట అక్కడ బ్రేక్ఫాస్ట్ ఇంకా చాయ్ గట అక్కడే తాగేవారంట. సో అందుకని చెప్పి మేము కూడా వచ్చాము ఇక్కడికి.
సో ఇప్పుడైతే మనము సామంతులు అని చెప్పి టిఫిన్ షాప్కి అయితే వచ్చాము. మా ఆయన చెప్తున్నారు ఇక్కడ చాలా స్పెషల్ ఇది ఈ టిఫిన్ అని చెప్పి. సో చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది చూ చెప్తాను.
శామంతులకి ఇంతకుముందు టీ తాగడానికి వెళ్ళామండి. ఆ రోజు ఎందుకో టీ అస్సలు బాగాలేదు. అంటే బాగానే ఉందండి, పర్వాలేదు, చిక్కగానే ఉంది కానీ టేస్ట్ లేదనమాట. ఇక్కడికి వచ్చాము బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి. ఇక్కడ బాగానే ఉన్నాయండి రేట్లతో పో చూసుకుంటే ఫుడ్ క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉందన్నమాట. ఏంటంటే పూరీలు ఉన్నాయి కదా, ఇది చూడండి పూరీలు ఫార్టీ రూపీస్ అనమాట ప్లేట్. కాకపోతే ఫోర్ పూరీలు ఇచ్చారు, బాగున్నాయండి. అంటే మీడియం సైజులోనే ఉన్నాయి కానీ ఫోర్ పూరీలు అంటే చాలా ఎక్కువ కదా. రెండు పూరీలతోనే కడుపు నిండిపోయాయి అనమాట. ఈరోజు తీసుకున్న ఫుడ్ అయితే మాత్రం మాకు సగం మిగిలిపోయినట్టే, కాకపోతే డబ్బులు ఇచ్చుకున్నామని చెప్పి అయితే తినడం అయింది. నేనైతే ఇంకా బోండాలు ఆర్డర్ పెట్టానండి. ఎప్పుడు కూడాను నేను ఇడ్లీలే తింటాను బయటకు వెళ్తే. కాకపోతే ఈసారి ఏంటంటే ఫస్ట్ టైం బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం కదా, ఇక్కడ బోండాలు ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి బోండాలు తీసుకున్నాము. మోక్షకి ఏంటంటే మన ఆంధ్రాలో ఎక్కడ టిఫిన్ షాప్లో అయినా సరే బొంబాయి చట్నీ ఇస్తారు కదా, బొంబాయి చట్నీ బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే అసలు బొంబాయి చట్నీయే ఇవ్వట్లేదు ఏ టిఫిన్ షాప్లో కూడాను. సాంబార్ మాత్రం ప్రతి ఐటెంకి కూడా సాంబార్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే పూరితో ఇక్కడ పూరి కర్రీ కూడా లేదండి, పప్పుతోని పూరి కర్రీ పూరి తింటున్నారు. సో అది కూడా కొంచెం వెరైటీగా అనిపించింది నాకు. బంగాళదుంప కూర ఏదో ఒకటి పెడితే బాగుండు. మోక్ష వేసుకున్న టాప్ ఉంది కదా, అది ఒక బ్లౌజ్ పీస్ అండి. నాకు ఒకరు అంటే పల్దనంకి ఇస్తే అది ఉంచేసాను అలాగే. ఇంకా అది నాకు బ్లౌజ్ కుడితే నేను ఎలాగో వేసుకోనని చెప్పి అయితే దానికి ఇలా టాప్ లాగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఎలా అనిపించింది మీకు?
కదా? సో అదే వేరే బ్రాంచ్, ఇది మెయిన్ బ్రాంచ్ కదా, మెయిన్ బ్రాంచ్ ఇది. సో టీ తాగుతున్నాం ఇప్పుడు.
బాగుంది. సాయిరాం పార్లర్ గుర్తొస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వైజాగ్లో ఏ బ్రాంచ్ మాత్రం ఏదో ఒకటి ఫుడ్ కనెక్ట్ అవుతున్నాను నేనైతే.
బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నామండి. కాకపోతే ఇంక మోక్షకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా వెన్స్డే ఇంకా సాటర్డే మోక్షకి వైట్ డ్రెస్. వైట్ డ్రెస్ ఇంతకు ముందు అసలు స్కూల్లో లేదే లేదు. ఇప్పుడు షూ షూ డ్రెస్ అవన్నీ కూడా తీసుకోవాలి. డ్రెస్ ఆల్రెడీ తీసేసుకున్నాంలేండి మొన్న. షూస్ ఇంకా సాక్స్లు తీసుకోవాలి. ఇప్పుడు ఉండే స్కూల్కి నార్మల్ డేస్లో కూడా రెడ్ కలర్ సాక్స్లు అనమాట శ్రీ చైతన్య స్కూల్కి. సో అవి కూడా లేవు ఇక్కడ. అలాగా tower circle అనేసి అక్కడ అయితే మాత్రం అన్ని షాపులు ఉంటాయన్నమాట. అంటే మనకి ఏ ఐటెం కావాలన్నా అక్కడ దొరుకుతాయంట. సో అక్కడికి వచ్చాము. సో అక్కడికి వచ్చి షూస్ ఇక్కడ చూస్తున్నాను నేను. మోక్షకి ఏంటంటే ఏదైనా సరే త్వరగా పొట్టయిపోతుందండి, డ్రెస్ అయినా షూస్ అయినా ఏవైనా సరే. ఇంకోటి ఏంటంటే సాక్సులు కానీ ఏవైనా సరే డ్రెస్సులు కానీ చాలా త్వరగా పాడు చేసేస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఆడుకుంటూనే ఉంటుందండి. పిచ్చి పనులు ఏం చేయదు, కాకపోతే అవి అలాగే మాసిపోతుంటాయి అన్నమాట. ఎన్ని బట్టలు కొన్నా సరే కనిపించవు దీనికి మాత్రం. సో ఈరోజు అయితే ఇంకా షూస్ కొనడానికి వచ్చాము. యూకేజీలోనే ఏంటంటే అంటే ఎల్కేజీ యూకేజీ చదివింది కదా, ఆ టూ ఇయర్స్లోని ఎన్ని అంటే ఇయర్లీ వన్స్ అయితే నేను షూ కొనేదాన్ని అనమాట. అంత త్వరగా పొడవైపోయింది మోక్ష, చాలా త్వరగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ షూస్ అవంతా కూడాను తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం మేము. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఈ రోజు ఈవినింగ్ అయితే నేను sarvapindi చేశాను, ఫస్ట్ టైం అనమాట. సో మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఇంకా నేను ఈరోజు చేసిన రెసిపీలోనే ఇంకేవైనా వేస్తే టేస్టీగా వస్తుందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఓన్లీ బియ్యం పిండే తీసుకున్నాను. ఇంకోటి ఏంటి అంటే అంటే business స్టార్ట్ చేస్తున్నారు కదండి, మీరు కూడా మాకు కొంచెం టిప్స్ చెప్పండి, మా business కూడా యూజ్ అవుతాయని చాలామంది అడుగుతున్నారు కదా, చెప్తానండి ష్యూర్గా. సో నేను ఇప్పుడు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాను, కాకపోతే నాకు ఇక్కడ ఏరియా అంతా కొత్తే కదా. సో నేను కూడా ఇక్కడ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్టేనమాట. సో నేను ఏం చేస్తున్నాను నా business ఇంప్రూవ్ అవడానికి, ఆర్డర్స్ రావడానికి అనేది ప్రతిదీ కూడాను డే టు డే అయితే నేను మీకు ప్రతి వ్లాగ్లో కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇంకా కంటిన్యూస్గా నాకు vlogs చేయడం అంటే చాలా ఇష్టం. మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసినట్టయితే నేను షేర్ చేశాను కూడాను. సో vlogs అంటే నాకు ఎంత ఇష్టం అంటే నాకు అంటే ఈ టైప్లోని వీడియో షూట్ చేసుకుంటూ అంటే నేను జీవిస్తున్న జీవితానికి ఆగనమాట నేను క్రియేట్ చేసుకోవాలని నాకు ఎప్పుడూ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా సరే చిన్న చిన్న షార్ట్స్ అనేవి నేను ఇంతకు ముందు ఒక సిక్స్ ఇయర్స్ ముందు గోవాలో ఉన్నప్పుడు కూడా నేను తీసుకున్నాను, సేవ్ చేసుకున్నాను కూడాను. సో అలాగా నాకు intrest అండి. సో ఇప్పుడు ఏంటంటే నాకు చాలా మంచి టైం అనేది దొరికిందనమాట ప్రస్తుతానికి జగిత్యాల్లోని. సో అందుకని చెప్పి ఇంకా వ్లాగ్సే కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఏదైనా రెసిపీస్ కానీ ఏవైనా సరే కిడ్స్ స్నాక్స్ ఐటమ్ లాగా నేనైతే వ్లాగ్స్లోనే పెడుతూ ఉంటానన్నమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తుంటాయి, ఇంకా కంటిన్యూగా వస్తుంటాయి. నా లైఫ్ స్టైల్ని మీది మాది ఒకేలా ఉండొచ్చు కదా అని అనుకుని ఉండొచ్చు, కాకపోతే మీ లైఫ్లో నేను కొన్ని నేర్చుకుంటాను, నా లైఫ్లో నుంచి మీరు కూడా కొన్ని నేర్చుకోగలరు. ఎందుకంటే చాలామందికి మోటివేషన్లా కూడా ఉంటాను. సో అందుకని చెప్పి అయితే నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే వీడియోస్ కనుక నచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే మాత్రమే మీకు నోటిఫికేషన్ వచ్చైతే మీరు త్వరగా వీడియోని చూడగలరు. సో ఇప్పుడు నేను ఈ వీక్లోనే business అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. సో business మనం ఎలా స్టార్ట్ చేస్తామంటే, నేను ఆల్రెడీ ఇన్స్టా అండ్ యూట్యూబ్లోని కంటిన్యూగా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏదో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు అక్కడ వైజాగ్లో కూడా ఇలానే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ కూడా అలానే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక కొత్తగా క్రియేట్ చేసుకున్నట్టయితే ఏదైనా business, బేకింగ్ అనే కాదండి, శారీ business కానీ ఏదైనా సరే, ఓకేనా. సో మీరు ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టా పేజ్ కానీ క్రియేట్ చేసుకొని మీరు డే టు డే అప్డేట్స్ అనేవి మీరు ఇస్తూ ఉండాలన్నమాట. ఒకవేళ మీకు వీక్లీ వన్సే కేక్ ఆర్డర్ వచ్చిందనుకోండి, దాని గురించే మీరు డెకరేషన్ చేస్తున్నప్పుడు లేదంటే దానికి మెటీరియల్స్ పర్చేస్ చేస్తున్నప్పుడు ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని దాన్ని ఒక షార్ట్ వీడియో లాగా పెట్టుకొని, లేదు అంటే కేక్ డెకరేషన్ చేస్తున్నప్పుడు కానీ కేక్ డెలివరీ చేస్తున్నప్పుడు కానీ ప్యాకింగ్ అప్పుడు కానీ ఒక వీడియోని క్రియేట్ చేసుకొని మీరు ఇన్స్టా కానీ యూట్యూబ్లో కానీ పెట్టుకొని, మీరు ఫేస్ కనిపించకపోయినా పర్వాలేదండి, మీరు ఏ ప్రోడక్ట్ అయితే సేల్ చేస్తున్నారో అది మాత్రమే పెట్టుకోండి. సో పెట్టుకుంటూ మీ వాట్సాప్ నెంబర్, మీరు బిజినెస్కి యూస్ చేసే వాట్సాప్ నెంబర్ని, మీ కాంటాక్ట్ నెంబర్, మీ డీటెయిల్స్, మీ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేయండి. ఎక్కువగా మీరు సాంగ్స్ గట్రా అవి పెట్టకుండా మీ వాయిస్ ఓవరే ఇవ్వాలి. ఎందుకంటే మీ అంటే ఈ ఏరియాలో మేము ఉంటున్నాము అని మీ అంటే మీకు మీరు చెప్పగలరు కదా, మీకు మీరు చెప్తేనే మీ కస్టమర్స్కి అర్థమవుతుంది, ఓకే మా ఏరియాలోనే వీళ్ళు ఉన్నారు అని చెప్పి. సో ఈ ఏరియా డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోస్లో మెన్షన్ చేయండి. సో నేను కూడా ఇప్పుడు అలానే చేస్తాను. ఇంకా business అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి బేసిక్గానే. ఫస్ట్ అయితే నేను పేస్ట్రీ కేక్స్, ఇంకా డ్రై కేక్స్, బ్రౌనీస్ ఇవైతే నేను సేల్ చేస్తాను. ఇక్కడ కేక్ పాప్స్ ఇవన్నీ కూడా సేల్ చేస్తాను లైన్గానమాట. మొత్తం అన్ని బల్క్లో ఒకేసారి నేను అప్లోడ్ చేశాను అనుకోండి, అంటే నాకు కొంచెం వీడియోస్ గట్టా ఉంటున్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి వచ్చేస్తే నేను కూడా ఇప్పుడు మేనేజ్ చేసుకోలేను. ఎందుకంటే పాప స్కూల్ కూడా వెళ్తుంది కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ని నేను వీక్లీ కానీ మంత్లీ కానీ అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. అది కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో మాత్రమే. ఇంకోటి ఏంటి అంటే నేను గూగుల్ లొకేషన్ కూడా అక్కడ ఉంది కదా నాది వైజాగ్లోని, నేను ట్రై చేస్తున్నాను అక్కడిది ఇక్కడికి షిఫ్ట్ చేయడానికి. ఒకవేళ షిఫ్ట్ చేయడానికి అవ్వకపోతే మాత్రం గూగుల్లో కూడా లొకేషన్ పెట్టుకుంటున్నాను. మీరు కనుక ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తే మాత్రం మీరు ఫస్ట్ చేసుకోవాల్సింది గూగుల్ లొకేషన్ అప్డేట్ అనమాట. మీరు ఏ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ గూగుల్లోని లొకేషన్ అయితే అప్డేట్ చేసుకోండి. మీరు ఏ business అయితే చేస్తున్నారో దానికి ఒక పేరు పెట్టుకునే ఉంటారు కదా. సో నాది Vinees Cakes home made, అది గూగుల్ లొకేషన్లో అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటి అంటే మీరు ఫుడ్ business కనుక చేస్తున్నట్టయితే మాత్రం ఫుడ్ లైసెన్స్ కూడా తీసుకోండి. ఇంకా శారీ business అంటారా, వాటికైతే ఏం అవసరం లేదు. వాటికైతే డెలివరీ టైంలోని కానీ అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట వాటికి. సో మనం ఫుడ్ business చేస్తున్నాం కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా రెసిపీస్ అనేవి మీరు పర్ఫెక్ట్గా ఉండాలండి. మీరు ఒకటి సేల్ చేస్తున్నప్పుడు అంటే డౌట్ మీద అయితే సేల్ చేయొద్దు. మీరు ఒకటి క్లియర్గా పర్ఫెక్ట్గా అయిన తర్వాత మాత్రమే సేల్ చేయండి. మీ రెసిపీ అనేది మీకు చాలా పర్ఫెక్ట్ అయ్యి మీకు ఇష్టపడాలన్నమాట మీరు సేల్ చేస్తున్న రెసిపీ అనేది. సో అబ్బా ఎంత బాగుంది, ఎంత టేస్టీగా ఉంది, ఒక్క ముక్క కాకపోతే ఇంకో ముక్క తినాలన్నమాట. సో కేక్ అనే కాదు, ఏ ఫుడ్ అయినా సరే. ఇప్పుడు క్లౌడ్ కిచెన్ కూడా చాలా ట్రెండీగా ఉంది కదా. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వైజాగ్లోనే the best అనమాట క్లౌడ్ కిచెన్. ఎందుకంటే చాలా వరకు బాగా సేల్ అవుతుందండి. ఇంకా బేకరీ కూడా, బేకరీ business కూడా బాగుంటుంది. క్లౌడ్ కిచెన్ అయితే నేను ఇంకా రికమెండ్ చేస్తాను. ఎందుకంటే సో వంటల్లో చాలా ప్రొఫెషనల్స్ అయిన వాళ్ళు, ఇప్పటికీ మ్యారేజ్ అయ్యి కొన్ని ఇయర్స్ అయిన వాళ్ళు వంటల్లో ఏంటంటే ఏది ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ టేస్టీగా ఉంటుంది, ఏం వేస్తా అని చెప్పి చాలా వరకు అనుభవం వచ్చే ఉంటుంది. సో అందుకు చెప్తున్నాను. ఇప్పుడు క్లౌడ్ కిచెన్ కూడా చాలా బాగా రన్ అవుతున్నాయి. కాకపోతే నాకు ఇంకా అది ఎక్కువగా intrest ఏం లేదండి. ఎందుకంటే పాప ఉంది కాబట్టి ఇంకా నేను ఎక్కువగా మెయిన్గా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి, అంటే business ఇది బేకరీ ఆల్రెడీ రన్ చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా ఇదే చూసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. సో ఇంతకీ sarvapindi ని చూసారా నేను ఎలా చేశాను ఏంటి అనేది. ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను కదా, అందులోనే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకున్నానండి. కొంతమంది ఎక్కువగా కారం వేసుకుంటారంట, మేమైతే ఎక్కువ కారం తినం కాబట్టి పచ్చిమిర్చి, అల్లం, అల్లము, తెల్లుల్లి, జీలకర్ర మిక్సీ కొట్టేశాను అనమాట. సో ఆ ఫ్లేవర్ నాకు నార్మల్గా కూడా చాలా ఇష్టం. సో ఇందులో కూడా బాగుంటుంది అనిపించి ఇంక ఇలానే చేశాను. ఈ రెసిపీని అయితే నేను యూట్యూబ్లోనే చేశాను, చూసే చేశాను. ఇంకోటి ఏంటి అంటే మా పక్కింటి ఆవిడ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇచ్చారండి. నాకు బాగా నచ్చింది sarvapindi. ఆవిడ ఇచ్చినప్పుడే నేను ఫస్ట్ టైం తినడం అనమాట. సో అందుకని చెప్పి మా వారు ఈరోజు ఎలాగో ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా వస్తుందో ఏంటో అనేది అనేసి ట్రై చేశాను. బాగా వచ్చిందండి. కాకపోతే ఇది టూ త్రీ డేస్ అయినా నిల్వ ఉంటుంది అన్నారు కదా, కాకపోతే ఆ తర్వాత రోజుకైతే మెత్తగా అయిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉండదు. ఎప్పటికప్పుడు మనము, నేను ఈరోజు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, నేను టూ కప్స్ వరకు తీసుకున్నాను బియ్యం పిండి. అలా కాకుండా ఒక వన్ కప్పు బియ్యం పిండి తీసుకొని ఎప్పటికప్పుడు ఒక రెండు అలా చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఎందుకంటే ఫ్రెష్గా చేసుకుంటే క్రిస్పీగా ఉంటేనే నాకు చాలా ఇష్టం. సో ఇంకా నెక్స్ట్ శనగపప్పు, శనగ పలుకులు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి కొంచెం వాటర్ చాలా ఎక్కువ పడ్డాయి అబ్బా ఈరోజు మాత్రం. నేను అంటే చపాతీ పిండి కదా ఎక్కువ కలుపుతూ ఉంటాను, దానికి చాలా తక్కువే పడతాయి. బియ్యం పిండి ఏంటంటే అది వాటర్ని అబ్జర్వ్ చేసుకోవడం వల్ల వాటర్ అయితే ఎక్కువ పడ్డాయి అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ దాన్ని నేను ఒక్కొక్క కళాయిలోకి వేసి ఆయిల్తో వేసుకొని కళాయిలోకి పెట్టేసుకున్న తర్వాత ఇలాగ sarvapindiని అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. కళాయిలో పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినా పట్టిందండి ఒక్కొక్కటి ఫ్రై అవ్వడానికి. బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది అనిపిస్తుంది నాకు. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయాలనుకుంటే చెయ్యండి. ఏమైనా సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి రెసిపీ మీద, ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఇంకా business గురించి అంటారా, ఈరోజు చెప్పింది మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్లోనే వాటిని మెన్షన్ చేస్తూ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా?
సో మనమైతే ఫస్ట్ టైం sarvapindi ప్రిపేర్ చేసామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా నచ్చుతూనే నచ్చుతుందండి, ఎందుకంటే చాలా బాగుందన్నమాట. ఒకసారి సౌండ్ వినండి. నాకైతే ఇలా క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టం అనమాట. క్రిస్పీగా అయ్యేటంత వరకు మనం బాగా ఫ్రై చేయాలన్నమాట. బాగుంది, బాగా వచ్చింది.
ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. సో వాటి గురించి మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీద ఒపీనియన్ కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో కనే కాదు, ఇంతకు ముందు వీడియోస్కి కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్కి కూడాను మీ ఒపీనియన్ అయితే మాత్రం నాకు తెలుసుకోవాలని ఉంది. అంటే మీకు ఎలా అనిపించింది, మీకు యూజ్ అయిందా లేదా అని చెప్పి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకుంటాను. ఓకే అయితే బాయ్.